కన్యారాశి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. వీరికి గురువు భాగ్యంలో సంచారం ప్రారంభం చేశారు. షష్ఠంలో శని చాలా విశేషమైనటువంటి అనుకూల గ్రహం. రాహుకేతుల సంచారం బాలేదు. అయితే రాహు సప్తమంలో, కేతువు జన్మంలో ఉన్నారు. కుజుడు మరి మిథునంలో ద అలాగే కర్కాటకంలో అధిక కాలం సంచారం చేస్తూ బాగా అనుకూలిస్తున్నారు. వెరసి మొత్తం మీద గత సంవత్సరం కంటే కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడానికి అవకాశం ఉంది. రోజువారీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే అవకాశం వస్తుంది. చక్కగా పాల్గొంటూ ఉంటారు. భోజనం, నిద్ర వంటివి సమయపాలనలో చక్కగా ఉంటూ ముందుకు వెళ్తారు. అయినా ఏదో తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. మీ కాలం యొక్క ఆచార వ్యవహారాలు పాటించండి. మీ యొక్క కులానికి సంబంధించిన ఆచార వ్యవహారాలు పాటించడంలో ముందుకు వెళ్తూ ఉంటారు. పుణ్యకార్యాలు చేయడం, గురువులను దర్శించడం చేస్తూ ఉంటారు. తరచుగా శుభకార్యాల్లో పాల్గొంటూ ఉంటారు. బంధువులు, మిత్రులు వాళ్ళ యొక్క అభివృద్ధి వార్తలు వింటూ ఉంటారు. తద్వారా ఆనందిస్తూ ఉంటారు. మే తర్వాత కొత్త కొత్త అభివృద్ధి, కొత్త కొత్త పరిచయాలు అవుతాయి. అవి మీకు బాగా సహకారంగా ఉండేటువంటి స్నేహాలే. ఉద్యోగ విషయాలు బాగా అను ఉంటాయి. అలాగే శని సంచారం బాగుంది కాబట్టి ఈ సంవత్సరం ఆరంభం నుండి ఫలితాలు బాగుంటాయి. ఆ తర్వాత మరి ఇంకా అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్ వంటి ప్రయత్నాలు కూడా లాభించే అవకాశం ఉంది. అదే రీతిగా స్థానచలనం, ట్రాన్స్ఫర్ తీసుకోవాల్సిన ప్రయత్నాలు కూడా సానుకూలం అవుతాయి. నూతన ఉద్యోగ వ్యాపార విషయాల్లో మంచి సానుకూల స్థితి ఉంది. అధికారులు సహకారం బాగుంటుంది. భోజనం, వస్త్రం, నిద్ర ఇవన్నీ కూడా పూర్తిగా చక్కగా ఉండి ఆస్వాదిస్తూ ఉంటారు. ప్రతి విషయంలోనూ కూడా భయపడడం లేదా చికాకు పడడం వంటివి జరుగుతూ ఉంటాయి. కుటుంబ విషయాలు చూస్తే పెద్దల యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. పిల్లల యొక్క అభివృద్ధి వార్తలు వింటూ ఉంటారు. అలాగే భార్యాభర్తల మధ్యలో అన్యోన్యం పెరుగుతుంది. గత సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది. అలాగే కులాచారానికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. బంధువుల యొక్క సహాయకారం బాగా ఉంటుంది. సామాజికంగా గౌరవ మర్యాదలు పెరిగే కాలం. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే మే వరకు కొంత చికాకుగాను, మే నుండి అనుకూలంగాను ఉంటాయి. మీరు చేసిన పరిశ్రమకు తగినటువంటి ఆర్థిక లాభాలు అందుతూ ఉంటాయి. పాత రుణాలు తీర్చడంలోనూ, అవసరానికి కావాల్సిన కొత్త రుణాలు పొందడంలోనూ కూడా మంచి ఫలితాలు, తద్వారా గౌరవం అందుతాయి. తరచుగా వ్యర్థ సంచారం కూడా చేయవలసి ఉంటుంది. కాళ్ళు, చేతులు, వాటి యొక్క వేళ్ళు అనేక సందర్భాలు ఇబ్బంది సృష్టిస్తూ ఉంటాయి. ఆరోగ్య విషయంగా ప్రత్యేక ఇబ్బందులు ఉండవు. గురువు యొక్క సంచార వృషభం వృషభంలోకి మార్పు తీసుకున్న దగ్గర నుండి మరి పాత ఆరోగ్య సమస్యలకు కూడా మంచి వైద్యం లభిస్తుంది. ఈ రాశి చెందినటువంటి స్త్రీలకి ప్రతి విషయంలోనూ కూడా క్రమంగా సానుకూల స్థితి పెరుగుతుంది. ఆర్థికంగా ఎదుగుదల బాగుంటుంది. సమర్థంగా కుటుంబ విషయాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, మంచి మార్పులు ఉంటాయి. గర్భిణీ స్త్రీల విషయమై గురుబలం, శనిబలం అనుకూలం దృష్ట్యా చాలా అనుకూల స్థితి ఉంటుంది. ఒత్తిడికి లోనవద్దు. షేరు వ్యాపారులకు మీరు చేయు ప్రతి ట్రేడింగ్ కూడా లాభదాయకం అవుతాయి. లాభదాయకంగా కాలం నడుస్తుంది. విదేశీ నివాస ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులు వేగంగా సాగుతాయి. విద్య, ఉద్యోగ నిమిత్తంగా వెళ్ళే వారికి అనుకూలమే.
కోర్టు వ్యవహారాల్లో ఉన్న వారికి స్వయంగా వ్యవహారాలు పరిశీలించుకోమని సూచన. తద్వారా విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులు వేగవంతం అవుతాయి. అనుకున్న రీతిగా స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు మే దగ్గర నుండి గురుబలం బాగుంటుంది. మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. అలాగే మీరు మంచి సలహాలు అందుకోవడంలో కూడా విఫలమయ్యే అవకాశాలు కొన్ని కొన్ని సందర్భాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారికి మార్కెటింగ్ ఉద్యోగులు, ఎల్ఐసి వంటి టార్గెట్లు ఉద్యోగులు బాగా టెన్షన్లకు గురయ్యే అవకాశం వస్తుంది. కానీ అన్ని టార్గెట్లు పూర్తి చేయగలుగుతారు. విచిత్రంగా ఈ సంవత్సరం గత సమస్యలకు కూడా పరిష్కారాలు లభిస్తాయి. విద్య, వైద్య సంబంధమైన వృత్తిలో ఉన్న ఈ నక్షత్రం వారు బాగా లాభం అందుకుంటారు. తరచుగా అలంకరణ వస్తువు కొనుగోలు చేస్తూ ఉంటారు. హస్తా నక్షత్రం వారు కొత్త జీవన శైలికి దగ్గర అవుతారు. పాత సమస్యల పరిష్కారాలకి మార్గాలు దొరుకుతాయి. కొత్తగా జీవనోపాధి మార్గాలు అందుతాయి. కుటుంబ సమస్యలకు పరిష్కార పరిష్కార మార్గాలు అందుతాయి. అందరూ బాగా సహకరిస్తారు. అలాగే భవిష్యత్తు మీద ఆశ జనిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క అభివృద్ధి వార్తలు వింటారు. తరచుగా ఆరోగ్య విషయంలో కూడా మంచి మార్పులు పొందే అవకాశాలు కనబడుతున్నాయి. చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి ఏ విషయంలోనూ వారి ఊహలు సరిగా సాగవు. ప్రతిరోజు కూడా భోజన విషయంలో ఇబ్బంది, అలాగే నిత్యకృత్యాల్లో కూడా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. మరి అందరూ కూడా సహకారం చేస్తూ ఉంటారు. మరి అనుకున్న వారి నుండి సహకారం అందని సందర్భాలు కొన్ని ఉంటూ ఉంటాయి. అనుకోకుండా పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ ఉంటారు. మీ వాహనాలు, మీకు సంబంధించిన యంత్రాలు తరచుగా రిపేర్ వచ్చే అవకాశం వస్తుంది. ఇక ఈ రాశి వాళ్ళు రాహుకి కేతువుకి జపం దానం అవసరం. ప్రతిరోజు గణపతిని, దుర్గని అర్చించిన తర్వాత మిగిలిన కార్యక్రమాలు చేయండి. దుర్గా సప్తశ్లోకి పారాయణ రోజు పదకొండు సార్లు చేయడం ద్వారా అభివృద్ధి జరిగే అవకాశం బాగా కనబడుతూ ఉంది. స్వస్తి.